ప్రభుని కనుగొన చక్కగా బేత్లెహేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. చక్కగా బేత్లెహేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. కన్య గర్భమునందు పుట్టెను కరుణ గల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై, సర్వమాన్యులై. ధన్యులగుటకు రండి వేగమే దీనులై, సర్వమాన్యులై. పాపమేలను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికి కడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికి కడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా.
కీర్తన పుస్తకంలో నుండి నూట ఇరవై ఒకటో పాట శ్రీ యేసుడు చెరయిలో అని పాడుకుందాం.
శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమనుయూరిలో, నేడు పాయాక బెత్లెహేమనుయూరిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమనుయూరిలో, నేడు పాయాక బెత్లెహేమనుయూరిలో. శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. సత్రమందున
సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున పశువుల శాలయందున, పుత్రుడు మనుజుండాయనందున.
సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున పశువుల శాలయందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
వట్టి
వట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, వట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పశుల తొట్టెలో పారుండ పెట్టబాడి, పశుల తొట్టెలో పారుండ పెట్టబాడి, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, గొల్లలెల్లారు మిగుల భీతిల్లగా, గొల్లలెల్లారు మిగుల భీతిల్లగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లగా, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, మన కొరకొక్క శిశువు పుట్టెను, మన కొరకొక్క శిశువు పుట్టెను, తనను మన దోషముల పోగొట్టెను, తనను మన దోషముల పోగొట్టెను, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, పరలోకపు సైన్యము గూడెను, పరలోకపు సైన్యము గూడెను, వింటవర రక్షకుని గూర్చి పాడేను, వింటవర రక్షకుని గూర్చి పాడేను, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, అక్షయుడగు యేసు వచ్చెను, అక్షయుడగు యేసు వచ్చెను, మనకు రక్షణము సిద్ధపరచెను, మనకు రక్షణము సిద్ధపరచెను, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, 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 నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
ఆంధ్ర కీర్తన పుస్తకంలో నుండి నూట ఇరవై ఆరో పాట ఓ సద్భక్తులారా లోకరక్షకుండు అనే పాట పాడుకుందాం.
ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించె. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
సర్వేశ్వరుండు
నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసే. మానవ జన్మమెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఓ దూతలారా, ఉత్సహించి పాడి రక్షకుడైన యేసు స్తుతించుడి. పారత్పరుడా నీకు స్తోత్రమని నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రము నార్పింతుము. ఆనాది వాక్య మాయనరరు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, స్త్రీల సమాజం వారికి, సంఘ పెద్దలకు, పిసిసి మెంబర్లకు, కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు, క్రిస్మస్ శుభాలు. మీ అందరికీ స్త్రీల క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. గౌరవ అధ్యక్షులు రెవరెండ్ కొంబొత్తుల మాథ్యూ మదన్ కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
స్త్రీల కమిటీ వారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నామండి. ప్రేమలత గారు, మణికుమారి గారు, సుజాత గారు. రోజా గారు ముందుకు రావాలని కోరుచున్నామండి. రోజా గారు పాస్టర్ గారికి ఫ్రూట్స్ అందివ్వాల్సిందిగా కోరుచున్నాం.